UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
సినిమాలో కూర్చోబెట్టి, థియేటర్లో రప్పించి కూర్చోబెట్టి చేయాలంటే they have to give something which is not available outside.
Outside. True.
అది వచ్చింది. అది వచ్చిన తర్వాత ఇప్పుడు ఏంటంటే ఇంకా మనకి చూడాలంటే కొన్ని సినిమాల్లో సౌండ్ టెక్నాలజీ కానీ ఇవి కానీ థియేటర్లో వెళితేనే మనం ఎంజాయ్ చేయగలుగుతాం. సో దాన్ని వాళ్ళు ఇంకా మన వాళ్ళు 100% యూజ్ చేసుకుంటారంటే కొన్ని సినిమాల వరకే యూజ్ చేసుకుంటున్నారు, లైక్ బాహుబలి కానీ ఇట్లాంటివి.
అవును.
సో అఖండ కూడా వండర్ఫుల్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కదా.
అఖండ బాలయ్య బాబు గారి కెరియర్లో సూపర్ హిట్.
అదే.
ఆయనకి ఎన్నో సూపర్ హిట్స్ ఇచ్చినా బట్ this was an miracle అనేది చెప్పుకోవాలి. ఆ సాంగ్, శివుడు భక్తి, అదంతా చాలా సార్.
సో ఈ టెక్నాలజీ వచ్చింది, same time competition, then content availability, then ఈ గ్లోబల్ ఎక్స్పోజర్ వచ్చేసరికి తీసేవాళ్ళు చాలా జాగ్రత్తగా తీయాల్సి వస్తుంది ఇప్పుడున్న పరిస్థితుల్లో.
అవును. సో ఈ మధ్యకాలంలో మనకి రీమేక్లు ఎక్కువైపోయాయండి. అంటే మన తెలుగు వాళ్ళు ఓన్ కంటెంట్స్ తీస్తున్నా చాలా వరకు రీమేక్ మూవీస్ వస్తున్నాయి. సో దానివల్ల ఏంటవుతుందంటే కంపారిజన్, సో ఒరిజినాలిటీ అన్నది పోతుంది కొంతమంది థాట్ అది. సో దాని మీద మీరేం చెప్పాలనుకుంటున్నారు? Because ఇవి రీమేక్స్ ఎక్కువైపోవడం, రీమేక్స్ కా జమానా ఇలా అంటున్నారు. సో
రీమేక్స్ ఇవాళ కాదు, ఈవెన్ పాత రోజుల్లో కూడా ఉన్నాయండి. పాత రోజుల్లో ఒక సినిమా కావాలంటే మనకి హైయెస్ట్, ఇప్పుడు దాసరి గారి కన్నా ముందు హైయెస్ట్ నెంబర్ ఆఫ్ సినిమా చేసింది వి మధుసూదన్ రావు గారు. అఫ్కోర్స్ ఇప్పుడు దాసరి గారు, రాఘవేంద్రరావు గారు, కోడి రామకృష్ణ గారు వీళ్ళంతా చేశారు. అప్పుడు ఫస్ట్ నెంబర్ ఆఫ్ మూవీస్ ఎక్కువ చేసింది వి మధుసూదన్ రావు గారు. ఆయన సినిమాలు చూస్తే మ్యాక్సిమం రీమేక్సే ఉంటాయి.
రీమేక్స్.
రీమేక్స్.
సో ఆ మూవీస్ మీద, రీమేక్స్ మీద మీ ఒపీనియన్ ఏంటి?
రీమేక్స్ మీద అంటే let me complete అండి. రీమేక్ అంటే వీళ్ళు ఏం చేస్తారు, ఒక కథను తీసుకొని ఆ కథ ఫలానా హీరోకి యాప్ట్ అవుతుందా లేదా, యాప్ట్ అయితేనే తీసుకునేవాళ్ళు. లేకపోతే హీరో ఉన్నాడు, ఈ హీరోకి మన కథ కావాలి, వాళ్ళు రెండు మూడు చూడడం, ఓకే ఇది మనం ఇది చేద్దామని చెప్పేసి హీరోస్ చేసి చేసుకుంటూ వచ్చారు. అప్పుడు మ్యాక్సిమం వచ్చేసి బెంగాలీ మూవీస్ని రీమేక్ చేస్తూ ఉండేవాళ్ళు.
బెంగాలీస్.
బెంగాలీ.
ఓకే. సో ఈ మధ్యకాలంలో మనకి ఎక్కువ తమిళ్స్ వస్తున్నాయి.
మనకి అఫ్కోర్స్ మా ఈ పక్క మలయాళం నుంచి కానీ, లేకపోతే కొన్ని ఫారిన్ మూవీస్ కానీ, లేకపోతే తమిళ మూవీస్ కానీ చేస్తూ ఉన్నారు. అవన్నీ కూడా స్టోరీ బేస్డ్ మూవీస్ తీసుకొని చేసేవాళ్ళు.
అవును.
సో ఇప్పుడు వచ్చేసి స్టార్ బేస్డ్ మూవీస్ చేస్తూ ఉన్నారు. స్టార్ బేస్డ్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫలానా దాంట్లో ఫలానా స్టార్ చేశాడు, ఇది ఈ స్టార్ యాప్ట్ అవుతుందా లేదా చూసుకొని చేస్తున్నారు.
చూసుకొని చేస్తారు.
బట్ నేటివిటీకి చాలా కష్టపడాల్సి వస్తుంది.
ట్రూ.
అది నచ్చితేనన్నా ఓకే, నచ్చితే కూడా మళ్ళీ కానీ అఫ్కోర్స్ హిట్ అయినా కూడా మళ్ళీ కంపారిజన్స్ ఇవన్నీ చేసేవాళ్ళు చేస్తూ ఉన్నారు.
అవును. చాలా వరకు.
నచ్చకపోతే మాత్రం చాలా యాడ్వర్స్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువ ఉంటుంది.
చాలా వరకు ఉంటాయి సార్. <chuckles> చెప్పుకోవడం చాలా కష్టం కానీ. సో ఎన్నో క్యారెక్టర్స్ చేశారు కదండి మీరు. అంటే ఏదైనా సినిమాలో ఈ క్యారెక్టర్ మీకు వచ్చి మిస్ అయిపోయినవి ఏమైనా ఉన్నాయా సార్?
మిస్ అయిపోయింది చాలా తక్కువ అండి, చాలా తక్కువ.
చాలా తక్కువ. అంటే ఏమైనా లెక్కల్లో వేలల్లో లెక్క పెట్టొచ్చా?
అసలు నేను అటువంటి గుర్తు కూడా లేదు నాకు.
<laughs> ఓకే. ఓకే. సో ఇప్పటి వరకు అంటే కలిసి నటించని హీరో ఎవరైనా ఉన్నారా? కలిసి వర్క్ చేయని?
రాజశేఖర్ గారితో చేయలేదండి, రాజశేఖర్ గారితో చేయలేదు, రాలేదు.
రాజశేఖర్ గారు ఎప్పుడు అవకాశం రాలేదా?
ఒకసారి వాళ్ళు ఓన్ సినిమాలోనే వచ్చింది కానీ బట్ సమ్ దీంతో పోయింది అది.
ఓకే.
ఆయన వారు తప్ప ఇక ఆల్మోస్ట్ ఇక అందరితో చేశాను. బట్ పాత వాళ్ళలో శోభన్ బాబు, నాగేశ్వరరావు గారు వాళ్ళు చేయలేదు. రామారావు గారు ఎలాగ నేను స్టార్ట్ చేసేటప్పుడు ఆయన ఎగ్జిట్ అయిపోయారు.
ఓకే.
కృష్ణ గారితో చేశాను ఎన్కౌంటర్,
కృష్ణ గారితో రీసెంట్గానే ఆయన చనిపోవడం జరిగింది.
చనిపోయారు 97 అది ఫస్ట్ సినిమా ఎన్కౌంటర్ కృష్ణ గారితో చేశాను.
హ్మ్. హ్మ్. కృష్ణ గారితోనే చేశారు. సో ఆయన ఎలా ఉండేవారు స్వతహాగా మనిషి? అంటే కృష్ణ గారు మహేష్ బాబు గారితో చేశారా అండి?
మహేష్ బాబు గారితో చేశాను.
సో చెప్పండి, ఫాదర్ అండ్ సన్ మధ్యన డిఫరెన్స్ ఏంటి?
మళ్ళీ అగైన్ కృష్ణ గారు ఫస్ట్ జనరేషన్ అండి. మీకు ఇంకొకటి అఫ్కోర్స్ మీ ఆడియన్స్ కూడా తెలుసులేదు, మనం ఇక్కడ చెప్పాలి. ఫస్ట్ జనరేషన్లో వచ్చిన హీరోలంతా కూడా అగ్రికల్చరల్ ఫ్యామిలీస్ నుంచి వచ్చిన వాళ్ళండి, వ్యవసాయం నుంచి వచ్చిన Ramarao గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, నాగేశ్వరరావు గారు, వీళ్ళంతా వ్యవసాయం దీని నుంచి వచ్చిన వాళ్ళే.
అగ్రికల్చరల్ ఫ్యామిలీస్. Wow! ఆ! ఓహ్! ఓహ్! ఓకే.
వాళ్ళ అప్రోచ్ వేరేగా ఉంటుంది. వ్యవసాయం నుంచి వచ్చిన వాళ్ళు అప్రోచ్ వేరేగా ఉంటుందండి.
ఓకే.
ఈ తర్వాత జనరేషన్ వాళ్ళు సపోజ్ సిటీకి వస్తే, సే ఫర్ ఎగ్జాంపుల్ మా ఫాదర్ వ్యవసాయం, నేను అఫ్కోర్స్ వ్యవసాయం ఫ్యామిలీ నుంచి వచ్చా.
ఓకే.
నా అప్రోచ్ కన్నా మా అమ్మాయిలు వచ్చి సిటీలో పుట్టారు, ఆ అప్రోచ్ డిఫరెన్స్గా ఉంటుంది.
అప్రోచ్ కొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది. అవును.
అది ఇప్పుడు హీరోస్లో కూడా సేమ్ అది ఉంది. That we cannot say it is రాంగా రైటా అని జడ్జ్ చేసే ఇది కాదు.
అవునా? మహేష్ బాబు గారితో మీరు కలిసి వర్క్ చేస్తున్నారు. జనరల్లీ ఆయన టైమింగ్‌కి, కామెడీ టైమింగ్‌కి అందరూ వీర అభిమాని ఫ్యాన్స్ అంటారు. నిజంగానే ఆయన కామెడీ టైమింగ్ ఆ లెవెల్‌లో ఉంటుందా?
బాగా బాగా చేస్తారండి
ఆ! ఆన్ సెట్స్ కూడా. ఏదైనా ఒక వన్ మెమరీ విత్ మహేష్ బాబు గారు.
మహేష్ బాబు గారితో. సర్కారు వారి పాట చేశాను. దానికి ముందు వంశీ గారి సినిమా అండి, సత్యనారాయణ గారు నాకు ఫాదరు, హిట్ సినిమా, పేరు సారీ గుర్తు రావట్లేదు.
ఓకే. భరత్ అనే నేను.
కాదు కాదు, భర్త నేను తర్వాత మహర్షి, కరెక్ట్, మహర్షిలో చేశాను.
భరత్ అనే నేను. మహర్షి. హ్మ్. హ్మ్. ఓకే.
మహర్షిలో నేను సత్యనారాయణ గారు నాకు ఫాదరు, కోట గారు నాకు మామగారు.
హ్మ్. వాహ్! ఓకే.
వాళ్ళు మొత్తం వాళ్ళిద్దరే మాట్లాడుతూ ఉంటారు.
ఓకే.
క్వశ్చన్స్ వాళ్ళే వేస్తారు, ఆన్సర్స్ కూడా వాళ్ళే వేస్తారు.
హ్మ్.
ఏం చేశాను, మార్నింగ్ టైము మహేష్ బాబు గారి సజెషన్లో కెమెరా పెట్టి వీళ్ళ క్లోజ్లు ఇటువైపు మొత్తం అయిపోయినాయి.
ఓకే.
లంచ్ వరకు అది అయిపోయింది.
హ్మ్.
లంచ్ తర్వాత మహేష్ బాబు గారి క్లోజప్ వీళ్ళ సజెషన్లో, వీళ్ళ డైలాగులు కూడా.
ఓకే.
ఈ మార్నింగ్ చాలా చక్కగా అందరు సింగిల్ టేక్లో అయిపోయింది వీళ్ళవి. సజెషన్ వచ్చేసరికి వీళ్ళు ఏంటి కొంచెం రిలాక్స్డ్గా అయిపోయారు, ప్లస్ ఈవినింగ్ అయింది. సో డైలాగ్ ఇద్దరు కోట గారు సత్యనారాయణ గారు అవుతూ ఉంటే, ఏంటండి మీ టైం అయిపోయింది ఏంటి, మార్నింగ్ ఏమన్నా బ్రహ్మాండంగా చేశారు, ఇప్పుడైనా చేయడం లేదు, మీ టైం అయిపోయిందా ఏంటండి.
<laughs> ఓకే.
అట్లా చార్జ్ చేస్తారు వీళ్ళందరినీ.
అవునా? ఓకే. సూపర్బ్. అంటే సో మేము విన్నది నిజమే అన్నమాట. మహేష్ బాబు గారు చాలా జోవియల్‌గా ఉంటారు.
జోవియల్గా అంటే జోక్ కూడా మళ్ళీ ఏది గట్టిగా లౌడ్గా మాట్లాడేది చాలా ఇంతే అంటారు. ఏమండి మీ టైం అయిపోయిందా ఏంటి, పొద్దున్న బాగా చేసేది ఎంత అయిపోయింది.
అయిపోయే. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఫినిష్. సూపర్బ్. సో ఇప్పుడు యంగ్ జనరేషన్‌లో చాలా మంది హీరోలు ఉన్నారు. లైక్ విజయ్ దేవరకొండ గారు, మన నేచురల్ స్టార్ నాని గారు. సో
నాని గారితో చేశాను, విజయ్ దేవరకొండతో చేయలేదండి, చేయలేదు.
చేయలేదు. నాని గారితో ఏది చేశారు? భీమిలి కబడ్డీ చెట్టు.
భీమిలి కబడ్డీ జట్టు.
సో అంటే ఇప్పుడు మన నాని గారు ఆయన చేసిన సినిమాలు అన్నీ సూపర్ హిట్. ఆల్మోస్ట్ చూసుకుంటే ఫ్లాపులు చాలా తక్కువ, అన్నీ హిట్లే. ఆయన కూడా ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా స్వతహాగా కష్టపడి వచ్చిన మనిషి. సో ఆయనలో మీకు నచ్చేది ఏంటి?
Is down to earth అండి, అందరినీ రెస్పెక్ట్ చేస్తాడు. Plus he knows producers pain.
Okay.
So ప్రొడ్యూసర్కి సపోజ్ టైం విషయంలో కానీ వాటిలో కానీ చాలా కోఆపరేట్ చేస్తారు. అందుకే has become producer.
Yes, that's why he is a producer.
<laughs>
So Dasara movie రాబోతుంది, చూసారా అండి? టీజర్ సాంగ్ రిలీజ్ అయ్యి చూడలేదు.
చూడలేదండి, చూడలేదు,
సో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఆయన లుక్?
తెలీదండి. ఇప్పుడు మీకు ఇందాకే చెప్పాను కదండి, ఆ బిజినెస్ కాదు.
అన్ని బిజినెస్ అది.
ఇప్పుడు మనకి వీళ్ళు ఎవరు రివ్యూస్ ఇచ్చేవాళ్ళు సినిమా ముందే ఇది అది అని రాస్తా ఉన్నారని చెప్పేసి ఇప్పుడు మనం మాట్లాడితే కూడా then I also become like them.
Okay okay. Oh, that's why చూసిన తర్వాత మాట్లాడదాం.
Wait and see, wait and see. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మాకు చిన్నప్పుడు 10th class ఆ టైంలో 7th నుంచి 8th నుంచి సినిమాలు చూసిన గుర్తులు ఉన్నాయి, జ్ఞాపకాలు ఉన్నాయి. అప్పుడు సంక్రాంతి వస్తే 2 సినిమాలు ఏమన్నా ఒకసారి 3 మూవీస్ చూసాం మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు. Morning show, matinee, then second show, అట్లా.
Matinee show, evening show, second show. Oh,
సో సినిమా ఒకటి ఎంటర్టైన్మెంట్, ప్లెయిన్గా వెళ్ళేవాడు అట్లా చూడడానికి.
సో ఏం తెలిసేది కాదు. బట్ ఇప్పుడు అలా కాదు.
No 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 ఎక్స్పెక్టేషన్స్.
బట్ ఇప్పుడు అలా కాదు.
సో ఇప్పుడు ఈ ఎక్స్పెక్టేషన్స్ సగం చంపేస్తుంది. ఇప్పుడు మీరు హోటల్ రెస్టారెంట్కి వెళ్తారండి, సపోజ్ ఏదో తినాలని వెళ్తారు, ముందే ప్రిపేర్ అయ్యారు అనుకోండి, ఇలా ఉంటుంది అలా ఉంటుంది, you cannot enjoy your food.
True. So this was the nice point నేను మీ దగ్గర నుంచి నేర్చుకుంది.
So అది ఆడియన్స్ కూడా అదే చెప్పేది, మీరు మనం వెళ్తున్నాం, ఓకే 200 300 ఖర్చు పెడుతున్నాం, 2 hours spare చేస్తున్నాం, ఆ టైము మనీ ఉంటే వెళ్ళండి. బట్ ఈ డిస్కషన్స్ దేనికి, ఇవన్నీ ఎందుకు? చూసి వచ్చినాక ఓకే, నచ్చకపోతే వేరే విషయం. అప్పుడు నచ్చని ఉండే, అప్పుడు కూడా రివ్యూస్ ఉండేవి.
బట్ అది వేరే, ఇది వేరే.
వేరే.
సో ప్రభాస్ గారితో కూడా కలిసి మిర్చి చేశారు.
మిర్చి చేశానండి.
సో బేసికల్గా మిర్చి తర్వాత అదే మనకి ప్రభాస్ గారికి కరెక్ట్ హిట్ అనేది అయితే పడలేదు. సో ఇప్పుడు ఆదిపురుష్ రాబోతోంది.
నా మిర్చి బాహుబలి ఉంది.
అదే చెప్తున్నా, బాహుబలి తర్వాత.
అది క్వైట్ న్యాచురల్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణ గారు కూడా అల్లూరి సీతారామరాజు తర్వాత he suffered a lot. 18 movies ఏమో పోయినాయంట.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.